ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. సినీ నటి మాజీ హీరోయిన్ జయప్రద చిక్కుల్లో పడ్డారు. పాలిటిక్స్లో యాక్టివ్గా ఉన్న టైంలో ఆమెపై పెట్టిన కేసుకు సంబంధించి ప్రస్తుతం జయప్రదకు చిక్కులు తప్పేటట్లు లేవు. జయప్రదకు ఎన్నిసార్లు నోటీస్ ఇచ్చినా స్పందించకపోవడంతో ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేసిన కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసినట్టు తెలుస్తోంది. అయితే ప్రముఖ నటి జయప్రదకు ఈఎస్ఐకి సంబంధించిన కేసులో గతంలో కూడా శిక్ష పడిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా జయప్రదకు మరోసారి షాక్ తగిలిందని చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సమయంలో నిబంధనలు ఉల్లంఘించారని జయప్రదపై రెండు కేసులు నమోదయ్యాయి. దీంతో ఆమెకు నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ అయింది. జయప్రదను వెంటనే అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచాలంటూ రాంపూర్ ఎస్పీకి ప్రజాప్రతినిధుల కోర్టు ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థిగా రాంపూర్ నుంచి జయప్రద పోటీ చేశారు. ఈ సమయంలోనే ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారని జయప్రదపై రెండు కేసులు నమోదయ్యాయి. కౌమరి, స్క్వార్ అనే ఈ రెండు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. వీటికి సంబంధించిన విచారణ ప్రజాప్రతినిధుల కోర్టులో కొనసాగుతుంది. ఈ క్రమంలో జయప్రదకు ఎన్నిసార్లు నోటీసులు జారీ చేసినా ఆమె స్పందించలేదు. దీంతో ఆమెకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది కోర్టు. గతంలో కూడా ఒకసారి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసి జయప్రదను అరెస్టు చేయాలని కోర్టు ఆదేశించింది. ఇప్పటి వరకు ఏడు సార్లు వారెంట్ జారీ చేసినా పోలీసులు అరెస్టు చేయలేదని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. దీంతో వెంటనే అరెస్టు చేయాలని ఆదేశించిన కోర్టు తదుపరి విచారణను ఫిబ్రవరి ఇరవై ఏడుకు వాయిదా వేసింది.